అందరికీ నమస్కారం అండి. నా పేరు జయరాజు. విషయం ఏంటంటే, ఈరోజు జగనన్న రాప్తాడికి వెళ్ళడం జరిగింది. జగనన్న ఎక్కడికి వెళ్ళినా అదే క్రేజ్ తగ్గడం అనేది, దానికి కారణం జనాలకి ఆయన మీద ఉన్న ప్రేమ. అదేంటో మొన్న తెలంగాణ వెళ్ళినా, అంతకుముందు బంగారపాలెం వెళ్ళినా, అంతకుముందు నర్సీపట్నం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అదే క్రేజ్, అదే మాస్. ఒక మాస్ లీడర్కి ఉండ ఉండవలసిన క్వాలిటీలు అన్నీ ఉన్నాయి. జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. కావాలంటే మీరు చూడండి. మరి జగన్ గారికి ఇంత క్రేజ్ ఎందుకు అర్థం కావట్లేదు. ఆ జనం నిజమా అబద్ధమా? వీళ్ళేమంటారంటే జనం తరలిస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, రాకపోతే భయపెడుతున్నారు అంటున్నారు. పెళ్ళికి వెళ్ళిన అదే జనం, ఏదన్నా సమస్యల మీద వెళ్ళిన అదే జనం, ఎక్కడికి వెళ్ళినా అదే జనం. జనం మాత్రం బ్రహ్మరథం పడుతున్నారు. దానికి కారణం జగన్ ఒక మాస్ లీడర్ అంటున్నారు వైసీపీ వర్గాలు. అదేంటో చూడాలి. జగన్ గారికి దేవుడిచ్చిన వరం ఆ జనం. మరి ఎందుకు ఓడిపోయి అర్థం కావట్లేదు, ఎవరికి అది చిక్కట్లేదు.